అందరికి నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు నేను ఈవినింగ్ స్నాక్స్కి కొద్దిగా పునుగులు వేద్దామని ఇడ్లీ పిండి మిగిలి ఉండింది. దానిలో నేను చూడండి ఒక పెద్ద ఆనియను, ఒక 3 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర. కొత్తిమీర కరివేపాకు నేను బాగా వాడతాను. ఇందులో శనగపిండి వేస్తున్నా కప్పు. మామూలుగా మైదా రైస్ ఫ్లోర్ బాగుంటుంది, శనగపిండి వేసి చేస్తున్నా ఈరోజు. ఎలా ఉంటుందో చూద్దాం. ఈలోపు మనం పెట్టుకున్నటువంటి పాన్ని వేడయ్యాక ఆయిల్ పోసి మరగనిచ్చి అది మనము ప్రాసెస్ చేసుకుంటా ఉంటే టైం కలిసి వస్తుంది మనకి. అందువల్ల ముందుగా నేను ఆయిల్ ఇందులో వేసి మరగబెడుతున్నా. వేసుకోవాలి. సాల్ట్ అవన్నీ అడ్జస్ట్ చేసుకొని, ఎందుకంటే మనకి ఇడ్లీ పిండి బాగా పులిసిపోయింది కాబట్టి ఇందులో పెరుగు వేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా ఈవినింగ్ పూట అట్లా స్నాక్స్ లాగా. ఆయిల్ అంత మంచిది కాదు, ఆయిల్ లేకుండా తింటే మంచిది. చూడండి, సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని ఇలా వచ్చింది. దీన్ని మనం చిన్న చిన్న పునుగుల్లాగా వేద్దాం. ఆయిల్ మరగనిద్దాం కొద్దిసేపు. ఇది ఇప్పుడు మనం చిన్న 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 పునుగుల్లాగా వేద్దాం. మనం శనగపిండి వేసాం కాబట్టి కొంచెం ఎల్లో ఇష్గా ఉంది, కలర్ఫుల్గా. కాలనిద్దాం. ఎలా అయిపోయాయో దగ్గరండి, బాగా వచ్చాయి. పునుగుల్లాగా మరియు పకోడీలాగా. చూడండి చాలా బాగున్నాయి. సాస్తో తింటే భలే ఉంటుంది. మళ్ళీ చిన్నగా వేసుకోవాలా, సన్నగా, ఎందుకంటే బాగా కాలాలి కదా, అందువల్ల సన్నగా వేసుకుందాం. ఓకే, కాలనండి చూద్దాం. ఓకే అండి, చాలా బాగున్నాయి పునుగులు, చాలా బాగా వచ్చాయి. పకోడీ లాగా ఉన్నాయి టేస్ట్. ఓకే, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. నా విజయ తెలుగు ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.